అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జూలై ఆషాఢమాసం యొక్క గ్రహచార ఫలితాలు ఎలా ఉన్నాయి, వాటి యొక్క స్థితిగతులు ఏమిటి, ఇవన్నీ కూడా క్లుప్తంగా తెలుసుకుందాం. ముందుగా మేషరాశికి సంబంధించినటువంటి గ్రహచార స్థితి ఎలా ఉంది, ధనం, వ్యవహారం, వ్యాపారాలు, గండాలు, లాభ నష్టాలు ఇత్యాది విషయాలన్నీ ఒక చిన్న దైవ ప్రార్థనతోటి మనం తెలుసుకుందాం. భాస్కరో భానుమార్తాండ సర్వానంద ప్రదాయక మహాతేజో మహాభోగ మహేశ్వర్య ప్రదాయక విద్యా వ్యాకరణ వేదేతిహాస పరిపూర్ణ పండిత ఆరోగ్య వృద్ధి మే దేవ సూర్యం ప్రణమామి నిత్యం. జూలై నెల మేషరాశి ఫలితాలు. ఈ రాశి వారికి అధిపతి కుజుడు. జాతకంలో అనుకూలంగా ఉంటే గనక ఈ యొక్క కుజుడు ఎటువంటి పనైనా కాగలదు. కావున అనుకూలమైనటువంటి యొక్క పనులు కావాలంటే ఏమి చేయాలి, పరిష్కారాలు ఏమిటి అనేటువంటి విషయాన్ని వీడియో చివరిలో మనం చూద్దాం. ఈ మాసం వీరికి కుజ మరియు గురు శని గ్రహముల యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి సుఖంగా ఉండగలరు. గురువు యొక్క గ్రహచార స్థితి వలన మీ యొక్క వృత్తిలో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైన ధన సంపద మీ సొంతం కాగలదు. మరియు ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు ఎక్కువగా ఉండటం వలన, ఎక్కువగా చేయడం వలన దేవతా అనుగ్రహం కలిగి మీ యొక్క పనులలో ఏ ఆటంకాలు లేకుండా అధికమైన మనశ్శాంతి కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు శుక్రుడి యొక్క గ్రహచార విశేషము చేత గృహ నిర్మాణ కార్యక్రమాలు చక్కగా జరగగలవు. వాహనాలు మరియు స్థలాలు కానీ గృహాలు కానీ కొనుగోలు చేయుట, గృహంలో వివాహాది శుభ కార్యక్రమాలు చేయుట ఇత్యాది శుభ ఫలితాలు ఎక్కువగా ఈ యొక్క మాసం ఉండగలవు. పురుషులకు కానీ స్త్రీలకు కానీ వివాహ సంబంధాలు కుదిరేటువంటి యొక్క గ్రహచార స్థితి కలదు. ఉద్యోగంలో అధికారుల వలన ఆదరణ ఏర్పడి మీ యొక్క ఉద్యోగంలో ఉన్నతమైన పదవి లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అతి ప్రయత్నం మీద ఉద్యోగ ప్రయత్నం ఫలిస్తుంది. విద్యార్థులు ఈ నెలలో చదువులో ఉన్నతమైనటువంటి ఫలితాలను పొందగలరు. చదువులో చక్కగా రాణించగలరు. ఉన్నతమైనటువంటి చదువులు చదివే వారికి ఈ నెల చాలా మంచి ఫలితాలను కలిగి ఉంటారు. పరీక్షలలో ఉత్తీర్ణత సాధించగలరు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూములు మరియు ఫ్లాట్స్ అమ్మటం మరియు కొనుగోలు చేయడంలో శుక్రగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి మంచి ధనలాభం కలిగి ఉంటారు. అభివృద్ధి అనేది బాగా ఉంటుంది ఈ నెల వీరికి. ఫైనాన్స్ విషయంలో ధన రాబడి బాగా ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్ మరియు ఫోటోగ్రఫీ, డైరెక్షన్ మరియు సినీ ఇండస్ట్రీ రంగంలో ఉన్నవారికి మరియు engineering, welding, winding, fabrication, electrician మరియు మోటార్ మెకానిక్ మరియు డ్రైవింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఈ నెల మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు అనగా fashion designing, beautician, tailoring, stationery, కిరాణం, మెడికల్, అలంకార వస్తువులు, తిను భండారాలు మరియు పప్పు దినుసులు, ఆకుకూరలు, కూరగాయలు ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి ఈ నెల గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన లాభాలు మీకు కలగగలవు. చిరుధాన్యం వ్యాపారాలు, నిత్యావసర వస్తువులు వ్యాపారాలు మరియు మాంసాహార వ్యాపారాలు చేసేవారికి అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. దాని వలన సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అభివృద్ధి అనేది బాగా ఉంటుంది ఈ నెల వీరికి. కాబట్టి కొద్దిగా వినయంతో ఉండాలి. అందరితో మంచిగా ఉంటూ ఉండటం వలన మంచి వచ్చినటువంటి అవకాశాలు మీకు ఉపయోగపడతాయి. రాజకీయ రంగంలో ఉన్న మేషరాశి వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేదు కాబట్టి ఎక్కువగా వ్యతిరేకమైన ఫలితాలు మీకు కలగగలవు. మీరు ఏ పార్టీకి వ్యతిరేక దిశగా వెళ్ళటం వలన సొంత పార్టీలో భేదాలు అనేటివి రాగలవు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల మీకు కత్తి మీద సాములాగా ఉంటుంది మీ యొక్క గ్రహస్థితి. అందుకని తగు జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల మొదటి వారంలో మంచి బ్రాహ్మణుని పిలిపించుకొని చండీ హోమం చేయించండి. అన్ని విషయాలు చక్కబడతాయి. మరియు ఎయిర్లైన్స్, నావీ, మెట్రో ఇత్యాది రంగంలో ఉన్నవారు తగు జాగ్రత్తగా ఉండాలి. మరియు చదువు గురించే కానీ, వ్యవహార విషయం గురించే కానీ, వ్యాపారం గురించే కానీ విదేశాలకు వెళ్ళే వారికి ఈ నెల రెండవ వారం బాగుంటుంది. మీరు చేసేటువంటి యొక్క ప్రయత్నం ఫలిస్తుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Australia, Singapore, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుక్ర రాహుగ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి ఈ యొక్క గ్రహాలకు అభిషేక పూజలు జరిపించి బొబ్బర్లు మరియు మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. కుజగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో వ్యవహారంలో మంచి లాభాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉండాలంటే ప్రతి మంగళవారం కుజగ్రహానికి అభిషేక పూజలు జరిపించి కందులు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. మరియు అధికమైనటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటే గనక కుజగ్రహానికి ఏడు వేల జపం చేయించి ఏడు వేల సార్లు కందులతో హోమం చేయించి మంచి మిరప పండు గల జాతి పగడాన్ని మూడు క్యారెట్లుగా ఉన్నదానిని సేకరించుకొని దానిని వెండిలో కానీ బంగారములో కానీ పొదిగించి పూజ చేసి ఉంగరం వేలుకు ధరించిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళి స్వామిని దర్శించి అర్చన చేసుకోవడం వలన మీ మీద ఉన్నటువంటి చెడు ప్రభావం అనేది తొలగిపోయి సకల శుభ ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్.